నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు పన్నీర్ స్టోరేజ్ని చూసేద్దామండి. సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పన్నీర్ని ఇలా ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసిన తర్వాత ముక్కలుగా తీసుకోవాలి. లేదు అని అంటే ప్యాకెట్లోనే ఉన్నట్లయితే ఎయిర్ ఫామ్ అయ్యి ఫంగస్ ఫామ్ అవుతుందండి. లేదు అంటే పన్నీర్ డ్రై అయిపోతుంది. ఇలా ముక్కలుగా చేసుకున్న ఈ పన్నీర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నాను. మునిగేంత వరకు మంచినీళ్ళని యాడ్ చేసుకున్నాను. ఇలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమేనండి. రోజు మార్చి రోజు నీళ్ళని మార్చుకుంటే పన్నీర్ చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. అలాగే బ్రౌన్ ఆనియన్స్ని కూడా తయారు చేసేద్దామండి. ఆనియన్ అంతా కూడాను ఒకే సైజులో కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి తగ్గించుకొని కొంచెం కొంచెంగా ఆనియన్స్ని తీసుకొని ఇలా వేయించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు పన్నీర్ని కూడాను చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారంతో మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదంతా చూస్తుంటుంటే మీకు అర్థమైపోయింది కదా, ఈరోజు రెసిపీ వచ్చేసి PANEER DUM BIRYANI అండి. ఫస్ట్ గ్రేవీ ప్రిపరేషన్ చూసేద్దాం. కడాయిలో ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ గరం మసాలా అంతా వేసుకోవాలండి. సాజీరా, చెక్క, స్టార్ అనస్, అలాగే బిర్యానీ ఆకు, ఎలాచి, లవంగాలు, మరాఠీ మొగ్గ వేసుకొని వేయించుకున్న తర్వాత మనం టమాటోస్ని కూడాను ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను. ఇది బ్రౌన్ ఆనియన్ అండి. బ్రౌన్ ఆనియన్ ఒక కప్పు తీసుకొని దాన్ని కూడాను గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అండి, పెద్ద స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి ముద్దను కూడా తీసుకొని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగును కూడా వాడానండి. పెరుగును వేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడిని కూడాను వాడాను. ఆ క్లిప్ నాకు మిస్ అయిందండి. ఇప్పుడు 1.5 స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలాను వేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ కూడాను టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో చక్కగా వేగుతూ బాగా ఉడకాలండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుంది, బిర్యానీ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇప్పుడు కసూరి మేతిని కూడా తీసుకున్నానండి. పన్నీర్కి కసూరి మేతి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఒక పెద్ద స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని కూడా వేస్తున్నాను. అంటే మన ఇంట్లో ఉన్న పాల మీద మీగడండి. మీ దగ్గర లేనట్లయితే సూపర్ మార్కెట్ నుంచి ఫ్రెష్ క్రీమ్ని తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇలా గ్రేవీ అంతా బాగా ఉడకాలండి ఈ మసాలాలతోటి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని కూడా వేస్తున్నాను. పన్నీర్ అంతా కూడాను గ్రేవీలో కలిసిపోయి ఒక 10 నిమిషాల సేపండి లో ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. పన్నీర్ చక్కగా మసాలాలు, కారం, ఉప్పు అన్నీ పట్టాలి కదా మరి. ఇప్పుడు మంచి వాసన కోసం కొంచెం అంటే కొంచెం ఎలాచీ పౌడర్ని కూడా వేస్తున్నా అండి. ఫైనల్గా రెండే రెండు పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకొని వేసుకున్నాను. ఇంకొక వైపు మన రైస్ ఉడకడానికి కోసమనని ఇలాగా నీళ్ళను బాయిల్ చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, స్టోన్ ఫ్లేవర్ అంటే రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలా యాలకులు, స్టార్ పువ్వు, లవంగాలు, అలాగే సాజీరా వేసుకొని బాయిల్ కానిద్దామండి. దాంతోపాటు ఒక స్పూన్ నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని వేస్తున్నాను.
ముందుగానే ఒక 2 గంటల ముందు నేను బాస్మతి రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఆ రైస్లో ఉన్న నీటంతా తీసివేసి ఇలాగా పాత్రలో వేసుకొని ఉడికించేసుకుంటున్నాను. మనం రైస్ వేయగానే ఒక్కసారి రైస్ని కలుపుకుందామండి. తరువాత అస్సలు కలపొద్దు. చెక్ చేసుకొని 80% ఉడికిన తర్వాత తీసివేద్దాం. మన కర్రీ కూడా ప్రిపరేషన్ అయిపోయిందండి. ఫైనల్లో కొత్తిమీరని వేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నాకు రైస్ కూడా 80% వరకు బాయిల్ అయిపోయిందండి. తీసుకొని రంధ్రాల గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఒక పాత్రలో అడుగున నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసిన పన్నీర్ గ్రేవీ కర్రీని కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేసుకుని దాని మీద రైస్ని కూడాను మనం ఒక లేయర్ ఫామ్లో స్ప్రెడ్ చేసుకుందాము. ఆ లేయర్ మీద కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్ని వేసుకున్నాను. మరలా పన్నీర్ కర్రీని అలాగే ఇంకొక లేయర్ రైస్, ఇలాగ మనం లేయర్స్ లేయర్స్ వేసుకుంటూ ఫైనల్గా దమ్ చేసేద్దామండి. ప్రతి లేయర్కి కూడాను బ్రౌన్ ఆనియన్ అలాగే కొత్తిమీరని వేస్తున్నాను. కొంచెం ఎలాచీ పౌడర్ని యాడ్ చేశాను.
ఇలా లేయర్స్గా చేసుకొని దమ్ చేయడం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి ఈ బిర్యానీ. ఫైనల్ లేయర్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం పైన టాపింగ్కి నెయ్యి వేస్తున్నాను. అలాగే మొగలి పూల ఫ్లేవర్ ఉన్న ఎసెన్స్ని కూడాను యూజ్ చేస్తున్నానండి. ఇది బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెతోటి మనం ఉడికించుకొని తీసివేసిన వాటర్ ఉంది కదా రైస్ది, ఆ వాటర్ని 2 కప్పుల వరకు వేసుకున్నానండి. ఇప్పుడు దమ్ చేయడానికనని ఒక పాత అట్ల పెనం పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో 5 నిమిషాలు పెట్టుకొని మన బిర్యానీ పాత్రను పెట్టుకొని దాని మీద మూతను పెట్టి దాని మీద కూడాను మనం రైస్ ఉడికించిన నీళ్ళని పెట్టుకున్నానండి. తరువాత 20 నిమిషాల సేపు సిమ్లో పెట్టాను, అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత తీసి చూస్తే మన బిర్యానీ ఇలా వచ్చిందండి. మంచి స్మెల్తో పాటు ఎంతో టేస్ట్ ఉందండి ఈ బిర్యానీ. కొంచెం ఓపిక ఉంటే మన ఇంట్లోనే ఎంతో కమ్మనైన బిర్యానీస్ తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారైన ఈ బిర్యానీ సర్వింగ్ డిష్లోకి తీసేసుకున్నాము.
దీనిలో సైడ్ డిష్గా రైతాన్ని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడాను నా రెసిపీని ఫాలో అయ్యి ఎలా వచ్చిందో మీకు చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.